దేవునికి స్తోత్రం. ఈరోజు ఘననీయుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ఘనమైన వాగ్దానం. ప్రభు నమ్మదగిన వాడు, ఆయన మిమ్మను స్థిరపరిచి దుష్టత్వం నుండి కాపాడును. రెండు దెస్సలోనిక మూడో అధ్యాయం మూడవ వచనం. ప్రియా ఘననీయుడగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవాదేవుని బిడ్డలారా, మీరంతా సురక్షితంగా ఉన్నారు కదూ. దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శాశ్వతమైన కృప నేడు మీతో మీ కుటుంబ సభ్యులతో కూడా ఉండి మీ ప్రతి అవసర అక్కర్లు కూడా ప్రభు తీర్చి మీకు శాంతి, సమాధానం, నెమ్మది, ఆదరణ దయచేసి విజయం అనుగ్రహించునుగాక. దేవాది దేవుని బిడ్డలారా, ప్రభు వైపు తేరి చూడండి, ప్రభుని స్తుతించండి, మహింపరచండి, ఘనపరచండి. ప్రభు మన జీవితాలు వెలిగించగల గొప్ప దేవుడే. ప్రభు నమ్మదగిన వాడు, ఎంతైనా నమ్మదగినవాడు. ఆయన మనలను స్థిరపరిచి దుష్టత్వం నుండి కాపాడి మనకు జయము గల గొప్ప దేవుడు మన యేసయ్య. ప్రభు మనలో ప్రతి వారిని చక్కపరిచి స్థిరపరచగోరుచున్నాడు. ప్రభునందు మనం స్థిరులమై ఉన్నప్పుడే గొప్ప సాహస కార్యములు మనం చేయగలుగుతాం. సాధనను సుడిగాలి విసిరినను, సమస్యను పెనుగాలి విసిరినను మనం స్థిరపడి ఉంటే కదల్చబడం. కొందరు చిన్న పోరాటంలో ఎదుర్కొనవలసి వచ్చినను మిక్కిలి భయపడిపోతున్నారు. ఏమీ చేయాలని తెలియక నిరాశ నిస్పృహకు చోటిస్తున్నారు. విషాదకరమైన సంఘటనలు జరిగినప్పుడు కొందరు సోదెగాండ్రల యొద్దకును మాంత్రికుల యొద్దకును వెళ్ళుచూ ఉన్నారు. రాజగు సౌలు పూర్వం తాను తరిమివేసిన కర్ణపిశాచము గల స్త్రీ యొద్దకు మారువేషం ధరించుకొని వెళ్ళాడు. ఎందుకనగా అతడు అస్థిరుడై ఉన్నాడు. దేవదేవుని బిడ్డలారా, అస్థిరులు కాక స్థిరులుగా ఉండండి. జాగరూకుడవై సావునైన మిగిలిన వాటిని బలపరచుము అని ప్రకటన మూడు రెండు తెలియపరుస్తుంది. దేవదేవుని బిడ్డలారా, మనం స్థిర స్థిరముగా ఎప్పుడైతే ఉన్నామో మన ప్రియ ప్రభు అప్పుడే అద్భుతమైన కార్యములు మన జీవితంలో జరిగించగల గొప్ప దేవుడు, మేలైన ఘనమైన కార్యములు జరిగించగల గొప్ప దేవుడు, మన జీవితాల్ని బలపరచగల మహిమాస్వరూపుడు ప్రభు మన పక్షాన కార్యాభివృద్ధి చేయగల గొప్ప దేవుడే. మనం ఎదుర్కొను శోధనలు, సాహస కార్యములు ప్రభు చేయుచున్నాడు. అభ్యంతరపురాలను అభివృద్ధి కొరకై మెట్లుగా చేయుచున్న మహిమాస్వరూపుడైన కీడును మేలుగా మార్చుచున్న సర్వప్రియ జగత్రక్షకుడు మన ప్రియ ప్రభు. దేవదేవుని బిడ్డలారా, అధైర్యపడకండి, ధైర్యంగా ప్రభువై మీద ఆధారపడండి. ప్రభు తప్పక అద్భుత కార్యాలు చేసే గొప్ప దేవుడే. దేవదేవుడు మేలైన ఘనమైన కార్యం చేయగల గొప్ప దేవుడే మన ప్రియ ప్రభు. దేవదేవుడు బిడ్డలారా, మన దేవుడు నిద్రించని నేత్రములు గలవాడు, తన దృష్టిని మీ మీద ఉంచి ఉన్నాడు.
నీకు ఉపదేశం చేసేదను, మీ మీద దృష్టించి మీకు ఆలోచన చెప్పుదునని ఆ పరమతండ్రి, ఆ మహిమాన్వితుడు, మహిమాస్వరూపుడు తెలియపరుస్తున్నాడు. దేవదేవుని బిడ్డలారా, అధైర్యపడొద్దు. ధైర్యంగా ప్రభువును మహింపరచండి, ఘనపరచండి. శత్రు బలవంతుల మీదను నేడు మనకు జయము విజయం అనుగ్రహించగల విజయసారథి, మనకి శాంతి సమాధానం అనుగ్రహించగల శాశ్వత దేవుడు ఆయనే. దేవుడికి అసాధ్యమైనది ఏదైనా ఉండినా సమస్తము సాధ్యమే, అన్నీ సాధ్యమే ఆయనకి. ఆయన సమస్త కార్యములు మన జీవితంలో జరిగించి మన తల ఎత్తుకుండేట్టుగా చేసే గొప్ప దేవుడు, మనకి శాంతిని అనుగ్రహించగల శాంతి ప్రదాత, జీవనము గల జీవాధిపతి అయిన దేవుడు. ఆ దేవదేవుని యొక్క కృప ద్వారా మనం నింపటానికి ఇప్పుడే పరిశుద్ధుడైన దేవుడి వైపు మనం తేరు చూసినప్పుడు సంపూర్ణమైన కార్యాభివృద్ధిని మన జీవితంలో జరిగించి మనకి సమాధానమిచ్చి మనకి జయమనుగ్రహించగల గొప్ప దేవుడు. ప్రభు మనల్ని బలపరచగల విజయసారథి. ప్రభు నమ్మదగిన వాడు. ఆయన నేడు మిమ్మలను స్థిరపరిచి దుష్టత్వం నుండి కాపాడుచున్న గొప్ప దేవుడు గనక ఆ ప్రియ ప్రభుకి, ఆ మహోన్నతుడికి, మహోజ్వలుడికి ప్రార్థిద్దాం. యేసుక్రీస్తు జీవితానికి కేంద్రం ప్రార్థన. ప్రార్థన లేకుండా ఆయన ఏమీ చేయలేదు దేవుని బిడ్డలారా. నేడు మనం కూడా ప్రార్థన ద్వారానే గొప్ప ప్రతిఫలం మనం పొందగలదు. దేవాదేవుడికి ప్రార్థిద్దాం, ప్రతిఫలం పొందుదాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు, సర్వోన్నతుడు, సర్వాధికారి మా ప్రియ ఆది సంభూతుడా, మహిమ కలిగిన దేవా, ఘననీయుడా, నీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో నీ కుమారుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో, ఘనమైన నామములో మీ బిడ్డలైన మమ్మల్ని జ్ఞాపం చేసుకుని దేవా, ఉదయకాలం మీరు ఇచ్చిన వాగ్దానం బట్టి స్తోత్రాలు. నమ్మదగిన వాడు, ఎంతైనా నమ్మదగిన వాడు దేవా, మమ్మల్ని స్థిరపరిచి దుష్టత్వం నుండి కాపాడగల గొప్ప దేవుడు. దయచేసి మీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పరిశుద్ధ నామంలో మీ బిడ్డలైన మమ్మల్ని అందరినీ ఆదరించండి, దీవించండి, బలపరచండి. ప్రసన్నైన ప్రతి ద్వారాలు మాకు తెరవండి. సిలువదారి, కలవదారి, గొర్రెపిల్ల మీ పరిశుద్ధాత్మ కార్యాభివృద్ధి మాకు అనుగ్రహించి సదా మీ కృపలో మమ్మల్ని విస్తరింపజేసి ఫలింపజేసి పరిశుద్ధాత్మ గొప్ప మీ ద్వారాలు మాకు తెరిచి జయ విజయం అనుగ్రహించమని యేసుక్రీస్తు ఘనమైన నామములో ప్రార్థిస్తున్నాను కన్న తండ్రి. Amen, amen, amen. May God bless you.